ఒక అంటే ఎంఆర్ఓ గారికి వాళ్ళు ఇందులో ఏంటి జరిగింది, అసలు సర్వే ఎలా రెక్టిఫికేషన్ జరిగింది అని వాళ్ళు అడిగారు. దాని మీద ఎంఆర్ఓ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని మాకు ఇందులో ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్లో వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్స్ కాబట్టి ఏసీబీ డీల్ చేసి ఎంక్వైరీ చేసి డీల్ చేస్తే ఫర్దర్గా ఉంటుంది
విఆర్ఓ శ్రీనివాస్ ఇచ్చిన నివేదిక ఏదైతే ఆధారంగానే ఎంఆర్ఓ గారు స్టేషన్ సబ్మిట్ చేశారు.
సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ మీద డీజీ గారు మాకు ఫర్దర్గా ఎంక్వైరీ కండక్ట్ చేసి దీని మీద ప్రొసీడ్ అవ్వమని మాకు పంపించడం జరిగింది. దాని మీద మేము ఎంక్వైరీ చేసి ప్రైమ్ ఆఫీసర్ ప్రూవ్ అయిన తర్వాత కేసు రిజిస్టర్ చేసాం. దాని మీదే ప్రొసీడ్ అవుతున్నాం.
ఇప్పుడు జోగి రాజీవ్ని విచారించారు కదా మేడం, ఇప్పుడు అతను ఏం చెప్తాడు?
మేడం, కొనుగోలు
అంటే
మేడం,
అది పార్ట్ ఆఫ్ the
అంటే కోర్టులో ఏమైనా produce చేయబోతున్నారు?
కొనుగోలు చేసేటప్పుడు పేపర్లో మేము యాడ్స్
investigation కాబట్టి
కొంచెం ముందుకు రండి మేడం.
ఇచ్చాము,
అంటే
మేడం, కొంచెం ముందుకు రండి మేడం, కొంచెం ముందుకు ముందుకు రండి.
ఫర్దర్గా చేసుకున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఒకటి కొనుగోలు చేసుకున్నప్పుడు మేము యాడ్ ఇచ్చామంటే ఇప్పుడు మేము 88 కొనుగోలు చేసుకున్నాము, 88 87 రెక్టిఫికేషన్. యాక్చువల్గా 87 అనేది అన్డివైడెడ్ అంటే అన్షెడ్యూల్డ్ ప్రాపర్టీ, అంటే దాన్ని ఎలాంటి సబ్ డివిజన్లు జరగలేదు. సబ్ డివిజన్ జరగలేదు కాబట్టి అందులో చాలా మంది ఉన్నారు, ఎవరి పోర్షన్ ఏంటి అనేది ఎక్కడ అందులో లేదు.
అసెంబ్లీలో లేదు.
అయితే అందులో సిఐడి వాళ్ళ ల్యాండ్ కొంత ఉందన్నమాట. 2290 గజాల వరకు అవ్వా శేషనారాయణ వాళ్ళ ల్యాండ్ సిఐడి వాళ్ళ అటాచ్మెంట్లో ఉంది. అదే ప్రాపర్టీని వీళ్ళు ఇది వేసుకోవడం జరిగింది అనమాట, ప్రహరీ వేసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ మొత్తం మీరు చెప్తున్న దాంట్లో ఏదైతే ఇప్పుడు 87, 88 చెప్తున్నారో ఆల్రెడీ అవన్నీ కూడా గవర్నమెంట్ వాటిని నిషేధ జాబితాలో పెట్టింది, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి.
అవును.
అసలు సర్వే అనేది మారదు కదా మేడం, ఎలా మారుతుంది అసలు అది? దానికి సంబంధించి సర్వే విషయం నెంబరు
అంటే ఇప్పుడు అదే కదా మేము ఇన్వెస్టిగేషన్ చేసేది.
అన్నా చేది అన్నా.
ఇప్పుడు ఒకటే సర్వే రిపోర్ట్ మారదు కదా అంటే ఇప్పుడు ఇందులో పబ్లిక్ సర్వెంట్స్ కూడా ఎందుకు వచ్చారు అంటే ఇదంతా కలిపి చేశారనే ఉద్దేశంలోనే కదా మేము పీసీ యాక్ట్ తీసుకొచ్చి మేము ఫర్దర్గా ముందుకెళ్తున్నది.
ఎందుకంటే ముందున్న కొనుగోలు చేసిన వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు మేడం అప్పుడు?
అంటే 81, 87 అవ్వా శేషనారాయణది అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నది. అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే అటాచ్మెంట్లో ఉన్నాయో అవి అటాచ్మెంట్లోనే ఉన్నాయి. అది ఇదే కొనుగోలు అంటే ఇదే రెక్టిఫికేషన్ జరగలేదు, దాన్ని కొనుగోలు ఫర్దర్గా కొనుగోలు జరగలేదు. 88లో ఉన్నది అది సెపరేట్ ల్యాండ్. అయితే వీళ్ళు చేసింది ఏంటంటే 88లో ఉన్న ల్యాండ్ అంటే అది వేరే ల్యాండ్, ప్రైవేట్ పర్సన్స్ తాలూకు ల్యాండ్, అది కొనుక్కొని దాన్ని 87గా రెక్టిఫికేషన్ చేసుకున్నారు. ఒక డాక్యుమెంట్ 88 కొనుక్కొని దాన్ని ఒక డాక్యుమెంట్ 88 కొనుక్కున్నట్టు రాసుకొని.